మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గుంటూరు ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా డిఎస్సి 2025 టీచర్స్ ఉద్యోగం లక్ష్యంగా ఉచిత అవగాహన సదస్సు ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 1,96,000 టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదే అని అన్నారు. టీచర్స్ని వైన్ షాపుల వద్ద నిలబెట్టిన ఘనత గత వైసీపీ ప్రభుత్వంది అని అన్నారు. దుర్మార్గ ప్రభుత్వం వద్దు, మంచి ప్రభుత్వం కావాలి అని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని చెప్పారు. డిఎస్సి అంటే తెలుగుదేశం ప్రభుత్వం అని, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే డిఎస్సి అని అన్నారు.
ప్రపంచ పుస్తక పఠన దినోత్సవం ఈ సందర్భంగా గుంటూరు గ్రంథాలయంలో మానవతా స్వచ్ఛంద సంస్థ వారు ఏదైతే డిఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి పుస్తకాలు కాంపిటీషన్ ఎగ్జామ్లో ప్రిపేర్ కావడానికి పుస్తకాలు అందిస్తున్నటువంటి వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పారో ఆ మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,347 ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చినందుకు నిరుద్యోగ యువతంతా కూడా చాలా ఆనందంగా ఈ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యి టీచర్లు కావటానికి ఎంతోమంది ఉత్సాహంగా ఉన్నారు. ఈ రోజున ఇక్కడ ఈ గ్రంథాలయంలో జరుగుతున్నటువంటి అవగాహన సదస్సుకి నిరుద్యోగ యువతంతా కూడా రావటం, వారికి అవగాహన కల్పించడానికి సుబ్బారావు గారు కావచ్చు, సతీష్ గారు కావచ్చు, రమేష్ గారు కావచ్చు, అనేక మంది మీరు ఈ 40 రోజులు కష్టపడి ఏదైతే ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి అని చెప్పేసి నారా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువత కోసం ఈ యొక్క పోస్టులను భర్తీ చేయడానికి కంకణం కట్టుకొని ఈ 40 రోజుల్లో పరీక్షలు అయిపోయిన తర్వాత ఈ ఏదైతే విద్యార్థులకి వేసవి సెలవులు ఉన్నాయో ఈ సెలవులు అయిపోయే లోపటే ఈ యొక్క ఉద్యోగాలను కూడా భర్తీ చేసి ఈ రాష్ట్రంలో దాదాపుగా 12,000 స్కూళ్ళల్లో ఒక టీచర్ కూడా లేనటువంటి స్కూల్స్ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా భర్తీ చేసి స్కూళ్ళని తెరిచే లోపల ఈ యొక్క ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని నిరుద్యోగులందరూ కూడా ఉపయోగించుకొని మీరు ఈ 40 రోజులు కష్టపడి ఉపాధ్యాయ వృత్తిలో మీరు ఉపాధ్యాయులుగా అవి ఏదైతే విద్యార్థిని విద్యార్థులకు మీరు ఈ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ ద్వారా ఎంతోమందిని తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ, నారా లోకేష్ బాబు గారికి ఏదైతే మొన్న 20వ తారీఖున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం నేను లోకేష్ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్నటువంటి నిరుద్యోగులకి ఈ యొక్క 2025లో ఈ యొక్క శుభ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మనస్ఫూర్తిగా నేను లోకేష్ గారిని అభినందిస్తూ, రాష్ట్రంలోని నిరుద్యోగ యువత అందరూ కూడా బాగా చదువుకొని ఈ 16,347 ఉద్యోగాల్ని మీరు సాధించి స్కూళ్లలో బ్రహ్మాండమైనటువంటి బాగా చదువు చెప్పాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.